Audio Jungle.
వస్తాడు, కంగారే. చూడు చూడు ఇది.
మరి ముఖ్యంగా ఫోటో చూడండి మిత్రులారా ఒక్కసారి. ఒక అమాయకుడు, మృదు స్వభావి, పేద ప్రజల కోసం నిరంతరం పనిచేసిన వ్యక్తి, యాభై రెండు సంవత్సరాలున్న వ్యక్తి, లక్ష్మీపల్లిలో లక్ష్మీపల్లిలో గత నాలుగు రోజుల క్రితం చిన్నంబావి మండలం ఘోరంగా హత్యకు గురైన వ్యక్తి. ఆ శ్రీధర్ రెడ్డి గారి నాన్నగారు శేఖర్ రెడ్డి గారు, బొడ్డు శేఖర్ రెడ్డి గారు కూడా ఇవాళ డీజీపీ గారి దగ్గరకు వచ్చారు. వారు డీజీపీ గారితో తన బాధంతా కూడా వెల్లబుచ్చుకున్నారు. మిత్రులారా, మీరు గమనించాలి, తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. హత్య జరిగి నాలుగు రోజులైతుంది ఇప్పటి వరకు. హత్య జరిగిన రోజు ఉదయం శేఖర్ రెడ్డి గారు తన కొడుకు పోయిన దుఃఖంలో ఆయన పోలీసు వాళ్లకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని, నా కొడుకు మృతికి, నా కొడుకు మీద ఎలాంటి కేసులు లేవు, ఎలాంటి గ్రామంలో కక్షలు కార్పణ్యాలు లేవు, ఎలాంటి విద్వేషాలు లేవు, నా కొడుకు నిద్రపోతుంటే గొడ్డలతో నరికి చంపారు, నా కొడుకు హత్యకు కారణం జూపల్లి కృష్ణారావు మినిస్టర్ ఎక్సైజ్ వాళ్ళ మనుషులే అని చెప్పి కంప్లైంట్ ఎస్ఐ గారు ఆ కంప్లైంట్లో జూపల్లి కృష్ణారావు గారి పేరు తీసేయండి అని చెప్పి ఈయనను బలవంతంగా ఆ పేరు తీసేయించి మిగతా వాళ్ళ పేర్లు రాశారు. ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత మీరు నాలుగు రోజులైంది. నాలుగు, ఇది మామూలు స్వాభావిక మరణం కాదు, సహజ మరణం కాదు, ఇది ఒక ఘోరమైన హత్య, కోల్డ్ బ్లడెడ్ మర్డర్. సో ఈ హత్యలో నాలుగు రోజులైనా పోలీసులు మంత్రి జూపల్లి కృష్ణారావును కానీ వాళ్ళ అనుచరులను కానీ లేకపోతే ఈ ఎఫ్ఐఆర్లో ఉన్న ప్రధాన నిందితుడు కృష్ణప్రసాద్, అదేవిధంగా రెండవ ప్రధాన నిందితుడు మహేష్, మరి ఇతర అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒక్కరిని కూడా పోలీస్ స్టేషన్కు పిలిపించి ప్రశ్నించిన దాఖలాలు లేవు. మేము ఇంటరాగేషన్ అంటలేము, ప్రశ్నించిన దాఖలాలు కూడా లేవు. మేము థర్డ్ డిగ్రీ పెట్టమనో టార్చర్ పెట్టమనో మేము అంటలేము. వాళ్ళని కనీసం ప్రశ్నించిన దాఖలాలు కూడా లేవు. పైగా మీరు చూస్తే జూపల్లి కృష్ణారావు అంత సీనియర్ మినిస్టర్ అయ్యుండి కూడా ఎలాంటి దయా దాక్షిణాలు లేకుండా, ఎలాంటి విచక్షణ కూడా లేకుండా ఆయన చనిపోయిన ఈ శ్రీధర్ రెడ్డి మీద, చనిపోయిన శ్రీధర్ మీద ఘోరమైన అభాండాలు వేస్తున్నారు. మనం ఇక్కడ మీడియాలో చెప్పకూడని అభాండాలు వేస్తున్నారు. ఒక తండ్రి ఎంత క్షోభిస్తాడు ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు ఊరోళ్ళందరూ వచ్చి ప్రధాన నిందితులు వాళ్ళ ఇల్లు కూలగొడదాం పాండి అని అంటే కూడా కొడుకు పోయిన దుఃఖంలో కూడా శేఖర్ రెడ్డి గారు చాలా విచక్షణతో ఏడో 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 కొడుకు పోయిన దుఃఖంలో కూడా శేఖర్ రెడ్డి ఆ రోజు ఎవరి ఇల్లు కూడా కూల్చాల్సిన అవసరం లేదు, నా కొడుకుకు న్యాయం జరగాలి, మా కుటుంబానికి న్యాయం జరగాలి, మా బిడ్డను చంపిన వ్యక్తులు అర్జెంటుగా మరి జైలుకు పోవాలని చెప్పి కోరుకున్నాడు తప్ప అవతలోడు ఎవడు వాడిని కొట్టాలి, వాడిని చంపాలి, లేకపోతే వాళ్ళ ఇల్లు కూలగొట్టాలన్న సంస్కృతి మరి ఇక్కడ శేఖర్ రెడ్డి గారికి లేదు. కానీ ఈరోజు నాలుగు రోజులైంది, నాలుగు రోజులైతే ఒక్కరు కూడా నిందితులు, ప్రధాన నిందితులు దొరకలేదు. పైగా ఈ ఈ కేసులో ప్రధాన నిందితుడైన కృష్ణప్రసాద్ అనే వ్యక్తి నిన్న జూపల్లి కృష్ణారావు ఇంట్లో, చిన్నంబావి మండలం జూపల్లి కృష్ణారావు ఇంట్లో బాజాప్తా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, మరి ఎక్కడుంది పోలీస్ వ్యవస్థ, ఎక్కడుంది న్యాయం? అంటే మీకొక న్యాయం, మాకొక న్యాయం. మంత్రి అటువైపు ఉన్నాడు, అదేవిధంగా మంత్రి అనుచరులు ఉన్నారు. కనీసం వాళ్ళని పట్టుకొని అడగలేదు, వాళ్ళని ప్రశ్నించలేదు. వాళ్ళకి సెల్ ఫోన్లు ఉండవా? వాళ్ళ ఇళ్ళ ముందర సీసీటీవీ ఫుటేజీలు ఉండవా? సీసీటీవీ కెమెరాలు ఉండవా? వాటికి ఫుటేజీలు ఉండవా? అవన్నీ తీసుకోవచ్చు కదా. వాళ్ళ సెల్ ఫోన్లన్నీ కూడా అనలైజ్ చేయొచ్చు కదా. ఈయన అడుగుతున్నది ఏంది? కేవలం తన కొడుకును దారుణంగా హతమార్చిన నిందితులను పట్టుకొని జైలేయండి అంటున్నాడు. కనీసం అది కూడా చేయలేకపోతున్నారు. ఉల్టా ఇక్కడ మా జెడ్పీటీసీ తర్వాత ఎంపీపీ వీళ్ళందరూ వచ్చారు, తిరగలేకపోతా ఉన్నారు. ఆ చిన్నంబావి ఎస్ఐ, చిన్నంబావి ఎస్ఐ వీళ్ళందరూ అంటున్నారు చిన్నంబావి ఎస్ఐకి ముందరే తెలుసు ఈ విషయం జరుగుతుందని, అయినా కూడా ఆ శ్రీధర్ రెడ్డి ప్రాణాలు రక్షించలేకపోయిండు. మరి ఎవరు? మరి కాంగ్రెస్ పాలనలో ఒకప్పుడు కేసీఆర్ గారు ఈ పడావు పడ్డ తెలంగాణ, బంజరు అయిన తెలంగాణను, ఎడారిగా మారిన తెలంగాణను కృష్ణానది కానీ తుంగభద్ర నది కానీ వీటన్నిటి కూడా ఎత్తిపోత పథకాలు పెట్టి ఎన్నో టీఎంసీల నీళ్లు వారిచ్చి లక్షలాది ఎకరాలు సస్యశ్యామలం చేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు నెత్తుటేర్లు పాలించి మనుషులను చంపుతా ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? మేము కింద పోతేనేమో ఎవరు, మేము ఎవరైతే ఆ కుటుంబంతో సన్నిహితంగా ఉన్నారో వాళ్ళను సతాయిస్తా ఉన్నారు. ఆ కుటుంబానితో చేదోడు వాదోడుగా ఉన్నారో వాళ్ళని పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి దౌర్జన్యం చేస్తా ఉన్నారు, వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తున్నారు తప్ప జూపల్లి కృష్ణారావు మినిస్టర్ని కానీ అదేవిధంగా ఆ మినిస్టర్ కింద ఉండే అనుచరులు కానీ వాళ్ళను ఒక్కరోజు కూడా ప్రశ్నించిన పాపాన పోలేదు. మరి ఎక్కడ పోయింది మీ పోలీసు వ్యవస్థ? ఎక్కడ పోయింది మీ శాంతి భద్రతలు? ముఖ్యమంత్రే స్వయాన ఈ రాష్ట్రానికి హోంమంత్రి, ముఖ్యమంత్రే హోంమంత్రి అయినప్పుడు మరొక పేద, ఒక మామూలు సాధారణ పౌరుడికి, ఎలాంటి కేసులు లేని పౌరుడికి, చట్టబద్ధంగా నడుచుకున్న వ్యక్తికి రక్షణ కల్పించలేకపోతే ఎందుకు ఈ ప్రభుత్వం? అందుకొరకే మేము మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. అర్జెంటుగా డీజీపీ గారిని మేము డిమాండ్ చేసింది ఏంటంటే, సార్ మీరు మాకు లోకల్ పోలీసుల మీద నమ్మకం లేదు, ఆ ఎస్ఐలు సీఐల మీద నమ్మకం లేదు, వాళ్ళందరూ కూడా కృష్ణారావు చెప్పు చేతుల్లో ఉన్నారు, అందుకొరకు వాళ్ళకు వాళ్ళ వల్ల మాకు న్యాయం జరగదు, దీనికి అర్జెంటుగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఆ స్థానిక పోలీస్ అధికారులు ఎవరైతే వాళ్ళ విధి నిర్వహణలో నిర్లక్ష్యం పాటించి వారి ఆ మంత్రితోని ఆ మంత్రి అనుచరులతోని కుమ్మక్కైనరో వాళ్ళందరినీ కూడా అర్జెంటుగా డిస్మిస్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు, ఎంపీపీ సోమేశ్వరమ్మ గారు, అదేవిధంగా మరి వెంకటరామమ్మ గారు, అదేవిధంగా ఈ కుటుంబాలందరికీ కూడా రక్షణ కల్పించాలి. ఈ కౌలాపూర్ ప్రాంతాన్ని, అచ్చంపేట ప్రాంతాన్ని ఫ్యాక్షన్ జోన్గా ప్రకటించాలి. సమస్యాత్మక గ్రామాల్లో పోలీసు పికెట్లు పెట్టాలి. అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారిని మంత్రివర్గం నుంచి తప్పించాలి అని చెప్పి మరి మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము మరి ఈ మా ఓపిక ఎక్కువ రోజులు ఉండదు. మేము రేపు పొద్దున మాకు ఈ వారం రోజుల లోపల ఈ ఈ కేసులో న్యాయం జరగకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మరి ఆ పరిస్థితి తీసుకురావద్దని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఇప్పుడు మరి మీరు మాట్లాడతారా?
చెప్పింది నాకు నేను విన్నా, విని మళ్ళీ తిరిగి నేను సవాల్ చేశా. ఒకవేళ శ్రీధర్ రెడ్డి భూ కబ్జాదారు వ్యభిచార దగ్గర ఉంటుందంటే రుజువు చేస్తానంటే నాకు పట్టాలు ల్యాండ్ నా పేట ఒకటి పొలం ముప్పై ఎకరాలు ముప్పై ఎకరాలు నీకు రేపిస్తా. నీకు ఒకవేళ రుజువు చేయకపోతే నీ సభ్యత్వానికి మినిస్టర్కు రిజైన్ చేయమని చెప్తా. ఈ సంవత్సరం రాలేదు
జూ- జూపల్లి జూపల్లి ఒక మాట అంటా ఉన్నారు, ఆ ఊరికి వెళ్ళి ఎవరిని అడిగినా చెప్తారు భూమి తగాదాలు, ఆస్తి తగాదాలు, గొడవలు అని జూపల్లి అంటుండు.
సార్.
ఆ మాటలు
ఎవరు చెప్పారు సార్? రూపాయలు ఛాలెంజ్ చేస్తున్నా ఇప్పుడు కూడా నాకు ముప్పై ఎకరాలు నా పేట పట్టా ఉంది సార్ ల్యాండ్. నా రాసి నేను చేతులు ఇస్తాను. నేను ఆయన రాసిన అభ్యర్థం ఆయనకేమో ఆయన ప్రూవ్ చేసిన నా పట్టా పొలం ఆయనకి ఇచ్చేస్తా. ఆయన చేయలేకపోతున్నా నాకేమో
ఇంతకన్నా గొప్ప ఎవరు?
ఏంది అవసరం? ఏం చెప్పండి? భూ కబ్జా అంటే ఏంటి సార్? భూ కబ్జా అంటే వాడు కబ్జా చేసి నేను ప్రూవ్ చేస్తా. వాడు కబ్జాలు చేసి పని కదా మేము పిలిచి కబ్జాలు అంటారు. ఒకవేళ మేము మేము అన్నదమ్ములు దున్నుకుంటూ పోయి ఒక ఎకరాకు అది కబ్జా నాకు
మీరు కంప్లైంట్ చేయడానికి పోయినప్పుడు ఏం జరిగింది సార్ చెప్పండి. మీరు ఎవరెవరు పేర్లు రాశారు, వారు ఎవరి పేర్లు తీయమన్నారు సార్ చెప్పండి.
వాళ్ళు మాకు చెప్తారు, నీ పార్టీలో కలిస్తే నీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తారు. ఎవరన్నా మేము కలుపుతామా సార్? మేము పార్టీలో కలిస్తే తీసేస్తాం అని అంటే ఎవరు కలుపుతారు పార్టీలో? నువ్వు మాకు చెప్తాను.
జూపల్లి కృష్ణారావు మీద వాళ్ళ తల్లిదండ్రులకు ఆయన గెలిచిన తర్వాత మాతోనూ కూడా చెప్పిండు. ఆయన తల్లిదండ్రులు ఆయన లక్ష్మీపల్లి పోయినప్పుడు శ్రీధర్ రెడ్డిని ఉరికియండి అని చెప్పిండట. అది వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పిండు, మాకు చెప్పిండు. ఇట్లా అన్నాడంటే అన్న జాగ్రత్తగా ఉండాలని మేము వెంటనే ఎప్పుడు చెప్పుకుంటూ వచ్చినాం. ఆయన ఆయన ఒక తాగుబోతుగాడు, తిరుగుబోతుగాడు, భూ కబ్జాలంటే నిరూపించమని ఆడ భూ కబ్జాలు చేసిండు. ఆయన ఆయనంత మంచి మనిషి. ఆయన లక్ష్మీపల్లిలో మీరు మీకు దండం పెడతా మీడియా వాళ్ళే బయటికి తేగలుగుతారు. నిజాయితీగా మీరు అంత ఏ న్యూస్ ఉన్నా బయటికి తేగలుగుతారు. ముందు మీకు దండం పెడతా, నిజమైన హంతకులు బయటికి తేవాలంటే మీలోనే మీ పోలీస్ డిపార్ట్మెంట్ మాకు ఆడ సపోర్ట్ ఇస్తలేదు. భూ కబ్జాలు అంటున్నాడు కదా, భూ కబ్జాలు లేదు. ఆయన కేసు మలుపు తిప్పడానికి భూ కబ్జాలు అంటున్నాడు, అక్రమ సంబంధాలు అంటున్నాడు. ఆయన ఏమైనా కెమెరా పెట్టిండా వాళ్ళ ఇంటికాడ అక్రమ సంబంధాలు ఆడలు వస్తున్నారని? ఆయన ఎటువంటి వాడు లక్ష్మీపల్లి మొత్తం మండలం మొత్తం తెలుసు, లక్ష్మీపల్లి ఒక్కటే కాదు మండలం మొత్తం తెలుసు. అటువంటి మంచి మంచి మీద ఆయన వయసు ఏంది, ఆయన విద్యత ఏంది, ఆయన పదవి ఏంది, దానికి ఏ విధంగా వాల్యూ లేకుండా ఆయనకు ఆయన దిగజారి అక్రమ సంబంధాలు అంటాడు, భూ కబ్జాలు అంటాడు. ఆయన విద్యత ఏంటిది? ఒక మంత్రి పదవి ఆయన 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 ఆ మాట అనొచ్చునా? ఆయనలోనే తెలుస్తుంది హత్యకి వెనుక కారణం ఎవరున్నారు. ఆయన ఇంట్లోనే నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టిండు కృష్ణప్రసాద్ మీద, వాళ్ళ తమ్ముని మీద. కీలకమైన మనిషి అంటే కృష్ణారావు అని వాళ్ళ నాయన కంప్లైంట్ ఇస్తే వాళ్ళ ఇంట్లోనే ప్రెస్ మీటింగ్ పెట్టిండు. అంటే వాళ్ళని కనీసం ఇంటరాగేషన్ కూడా చేయలేదు మాకు తెలిసినంత వరకు. మా వాళ్ళని తోలుకపోయి మిమ్మల్ని తంతాము, కొడతాము, ఒకటే వర్గం అన్నప్పుడు రోజుకు పదిసార్లు ఫోన్ చేసి మాట్లాడుకుంటాము, పదిసార్లు కలుస్తాం, మీరు ఎందుకు కలిసిండ్రు, ఎందుకు ఫోన్లు చేసిండ్రు అని మా వాళ్ళని తోలుకపోయి కొడతామని బెదిరిస్తున్నారు. అందుకే అక్కడ ఉన్న పోలీసుల మీద నమ్మకం లేకనే ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. దానివలన మీ మీ మీడియాలో మీడియా కూడా నిజాలు బయటికి తేండి. కృష్ణారావుని కూడా ఇంతటితో ఆగాలని చెప్తున్నాం. ఎందుకంటే ఆయనను నరకడం వలన మాకు కూడా భయంగానే ఉంది. మాకే కాదు కార్యకర్తలు కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళే పరిస్థితిలో లేరు. ఎందుకంటే అంత ఘోరంగా నరికిండు అన్న. ఆయన గెలిచినప్పటి నుండి ఊళ్ళో పంచాయతీ, ప్రతి ఊళ్ళో పంచాయతీ ఉంది. పోలీసులు ఆడ ఉన్న ఎస్ఐ పనిచేయడం లేదు. ఎందుకు కొట్లాడాలా వాళ్ళతోనే, ఎందుకు తల్ల తినాలని ఎవరి పని వాళ్ళు చేసుకొని సాయంత్రం ఐదు గంటలకు ఇల్లు చేస్తున్నారు. ఆ పరిస్థితి వచ్చింది. ఆయన గెలవడానికి కారణం కూడా ఒక రెడ్డి సామాజిక వర్గం అని మా రెడ్లకు మా రెడ్లు కొంతమంది రేవంత్ రెడ్డిని చూసి ఓట్లేసింది, ఆయన చూసి ఓట్లేయలేదు. బీసీలు కూడా రేవంత్ రెడ్డి ఈయనది ఒకసారి చూద్దామని ఓట్లేసింది. ఇప్పుడు బాధపడుతున్నారు. ఆయన అనుకుంటున్నాడు నేను నీతి పరుని, చాలా మంచోని, నాకు ఓట్లు అనేవి, అదంతా ఉంటుందే. పార్టీ పక్కన నిలవడమని.
అందుకు ఆయనకు తగిన బుద్ధి చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఒకటే వినతి చేస్తున్నా, ఇట్లా మళ్ళీ గొంతు నరకడాలు రాకూడదు. ఇంతకుముందు కేసీఆర్ పాలన బతికినంత కాలము నేను చూడలేను అన్నాడు మా ముందరనే. అంత మంచి మంచి మనిషి కేసీఆర్ అన్నాడు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరికి పోయినాక పూటకో మాట ప్లేటుకో పాటే. ఏంది పోయినది? పూటకో మాట ప్లేటుకో ఒక ప్లేట్ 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 కాడ ఒక మాట, పూటకో మాట. అప్పుడు కేసీఆర్ దేవుడు అనేవాడు, ఇప్పుడు దయ్యం ఎట్టయితాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి అంత కమ్మగా అయిపోయిండా? అందుకు నిజమైన హంతకులు బయటికి రావాలి. రాకుంటే రజనీ సార్ గారు అన్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా సావుకైనా సిద్ధపడి ధర్నాలు మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
చేసే టీమును కానీ, లేకుంటే అవసరమైతే కొల్లాపూర్ ప్రాంతంలో జరుగుతున్న అరాచకాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించాలని చెప్పి మరి కోర్టుకు మరితో డీజీపీ గారిని కలవడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారి తండ్రి గారు మరి డెబ్బై ఆరేళ్ల వయసులో మరి వారు ఎంత మానసిక క్షోభకు గురవుతున్నారో ఒకసారి మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా గమనించారు. ఆయన ఒక మాట అన్నారు, నా కొడుకుపై చేస్తున్న విష ప్రచారానికి ఆయన ఒక సవాల్ విసిరిండు. నా కొడుకు లాంటి వ్యక్తి అయితే తనకున్న భూమి నేను రాజిస్తా, ఈ శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తావా అని చెప్పి కృష్ణారావు ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నాడంటే మీరు ఒకసారి మీడియా మిత్రులు కూడా ఒకసారి గమనించండి. మేము చెప్తా ఉన్నాం, శ్రీధర్ రెడ్డి గారి హత్య ముమ్మాటికి రాజకీయ హత్య. దీని వెనుక ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ముద్దాయిలు బహిరంగంగా ప్రెస్ మీట్లు పెడుతూ విష ప్రచారం చేస్తూ దీన్నంతా ట్రాక్ తప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము మరొకసారి డీజీపీ గారిని డిమాండ్ చేసినాం. ఏదైతే సంఘటన జరిగిన రోజు ఎక్కువ రెస్పాండ్ అయినటువంటి పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారంటే ఓన్లీ వనపర్తి ఎస్పీ గారు. Morning early morning five thirty five ఫార్టీకి ఫోన్ చేస్తే కూడా ఆవిడ రెస్పాండ్ అయ్యారు. కానీ పక్కన ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న సబ్ ఇన్స్పెక్టరు సంఘటనా స్థలానికి సుమారు మూడు గంటలు తీసుకున్నారు. వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఎస్పీ గారి ఆదేశాలతో పోలీసు అధికారులు ఇతర అధికారులు వచ్చినా ఆ సబ్ ఇన్స్పెక్టర్ ట్యాప్ కూడా అంటే ఇక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి అందరి బలమైన ఆరోపణలు దీని వెనక ఆ సబ్ ఇన్స్పెక్టర్కు పూర్తిగా తెలుసు అనేది అక్కడ ఉన్నటువంటి వారు సబ్ ఇన్స్పెక్టర్ పై కూడా పూర్తి స్థాయిలో విచారణ కొనసాగించాలి, హంతకులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో సాక్షాత్ రాష్ట్ర మంత్రి ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇంకా దీని ఇది దేనికి పరాకాష్ట ఒకసారి మిత్రులందరూ గమనించాలని చెప్పుకోవడం. Thank you.